జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. chinni Kolluru అనే యూట్యూబ్ ఛానల్లో ఈ ఆగస్టు నెల నుంచి నేను మాస పంచాంగం అలాగే రాసుల వివరణ తెలియజేయటం జరుగుతుంది. మీరందరూ వాటిని విని మీ జాతకంలో ఉన్న దోషాలను నివారణ చేసుకుని మీ జీవితంలో మీరు ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ chinni Kolluru అనే ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా ఆదరించి దీన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారని కోరుకుంటున్నాను. ముందుగా మేషరాశి. ఈ రాశివారు నక్షత్రాధి యొక్క రాశికి అధిపతి కుజుడు దివ్యంగా గురువుతో కలిసి ఉండటం వలన అన్ని విధాల యోగంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు యోగంగానే ఉంటుంది. ముఖ్యంగా అష్టమకారకుడు శత్రుస్థానంలో ఉన్నప్పటికీ కూడా గురు వీక్షణ వలన కాస్త ఇబ్బందుల నుంచి కూడా బయటికి రావటానికి అవకాశం అయితే ఉంది. వ్యాపారస్తులు అన్ని విధాల ఆర్థికంగా వ్యాపారపరంగా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అలాగే విద్యార్థులు కూడా కాస్త కష్టాన్ని ఎక్కువ కనుక చూపించినట్లయితే, కష్టపడి చదివినట్లయితే ఉన్నత ఫలితాన్ని అయితే పొందుతారు, అందులో ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కానీ ముఖ్యంగా ఈ రాశివారు ఈ ఆగస్టు చివరి వారం ఇరవై రెండో తారీఖు నుంచి ఏ సెప్టెంబర్ నెల వరకు కూడా చాలా వరకు దశ అయితే బాగాలేదు. కాస్త ఆరోగ్యపరంగా ప్రమాదాల రూపంలో కాస్త ఇబ్బందులు పడతానికి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మేషరాశి వారు ఆగస్టు నాలుగో వారం నుంచి సెప్టెంబర్ వరకు కూడా చాలా జాగ్రత్త తీసుకోవడం మంచిది. వాహన ప్రమాదాల పరంగా, అదేవిధంగా ప్రమాదాల పరంగా, అనారోగ్యాల పరంగా కాస్త సమస్యలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుజుడికి నవగ్రహాల్లో కుజుడికి శాంతింప చేసుకోవటం, అదేవిధంగా ఈ యొక్క జాతకంలో కుజుడు దోషంలో ఉన్నవాళ్ళు కాస్త జపాలు చేయించుకోవటం, అదేవిధంగా మంగళవారం పూట ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించటం, అలాగే పదకొండు మంగళవారాలు ప్రదక్షిణ చేయటం, పదకొండు మంగళవారాలు పదకొండు సార్లు ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే చాలా వరకు ఈ ప్రమాదాల నుంచి, ఇబ్బందుల నుంచి బయటికి రావడం జరుగుతుంది.
వృషభ రాశి వారు. ఈ రాశి వారికి వృషభ రాశిలో గురుకుజులు ఉండటం వలన కాస్త మిశ్రమ ఫలితాలు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా దాంపత్య జీవితంలో కాస్త సమస్యలు ఎక్కువగా ఎదుర్కోవడం జరుగుతుంది. అది కూడా ఈ యొక్క ఆగస్టు నెల మధ్య వారం నుంచి, ఈ యొక్క మధ్యలో నుంచి ఈ యొక్క వివాహ జీవితంలో, దాంపత్య జీవితంలో చాలా వరకు సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రాజ్యస్థానాధిపతి శని యోగంగా ఉండటం వలన, స్వస్థానంలో ఉండటం వలన రాజ్యం పరంగా యోగంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా వివాహ జీవితంలో ఉన్న సమస్యల వలన వారి వృత్తిపరంగాను అన్ని విషయాల్లో కూడా కాస్త సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. వారు కూడా ముఖ్యంగా ఈ యొక్క గురువుకి ఎంత శాంతి చేసుకుంటే అంతవరకు యోగం. గురువుని శాంతింపజేసుకోవటం, అలాగే గురు పూజ్యులు, అలాగే దత్తాత్రేయుని పూజించుకోవటం చాలా వరకు మంచిది. ఇది చేసుకోవటం వల్ల వివాహ జీవిత పరంగా ఉన్న సమస్యల నుంచి బయటికి రావడం జరుగుతుంది. అలాగే విద్యాస్థానం విద్యాస్థానం పరంగా కాన్సన్ట్రేషన్ చేయటానికైతే చాలా వరకు ఇబ్బందులు ఫేస్ చేయాలి. కష్టపడి చదివినా కానీ ఫలితాలు చాలా వరకు తక్కువగా కనిపించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వీరు చాలా వరకు జాగ్రత్త తీసుకుని ఈ యొక్క విద్య మీద దృష్టి ఎక్కువ పెట్టుకుని ముందుకు వెళ్తే కాస్త మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. మిథున రాశి వారు. ఈ రాశి వారి యొక్క స్వభావం మంచి స్నేహశీలులు అవుతారు. మంచి విధానంలో మంచి పద్ధతుల్లో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ వరకు యోగంగా ఉన్నప్పటికీ కూడా వృత్తి విషయంలో వారికి రాజ్యస్థానంలో రాహు ఉండటం వలన, ఈ రాహు కాస్త శత్రుస్థానంలో ఉండటం వలన ముఖ్యంగా తలెత్తే సమస్యలల్లో కాస్త అవకాశాలు ఎక్కువగా రావటం, తొందరపాటు అడిగేయటం వలన వాటిలో నష్టాలను పొందటం, చాలా వరకు ఆర్థికంగా వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ చేసి వాటిని తిరిగి పొందలేక మానసికంగా ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయటం, అలాగే స్నేహాల వలన ఆర్థికంగా నష్టాన్ని ఎక్కువగా పొందటం, వీటి వలన కాస్త సమస్యలు ఎదుర్కొనే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి పెట్టుబడులు పెట్టే విషయంలో అయితే చాలా వరకు జాగ్రత్త వహించడం మంచిది. అలాగే స్నేహాలతో కాస్త జాగ్రత్తలు తీసుకోవటం అంతకన్నా మంచిది. అలాగే విద్యాపరంగా ఆశించినంత మంచి ఫలితాలు అయితే కనిపించట్లేదు. కాబట్టి కాస్త జాగ్రత్త తీసుకోవటం మంచిది. అధిక వ్యయం వలన ధనాన్ని నష్టపోయే ప్రమాదం కనిపిస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా మానసిక బాధలు తప్పించి వేరే ప్రమాదాల రూపంలో అయితే ఇబ్బందులు అయితే కనిపించట్లేదు. అన్ని విధాల మిగిలిన విషయాలన్నీ కూడా బాగున్నాయి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. కర్కాటక రాశి వారు. ఈ రాశి వారు స్వతహాగా చాలా మంచి మనస్తత్వం, నిదానస్తులు అవుతారు. దాని వరకు అన్ని విధాల శుభం, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అయినప్పటికీ కూడా మానసికంగా చాలా ఇబ్బంది కారకులు. ఆనందాన్ని బాధని ఏది కూడా ఏ విధంగా వ్యక్తపరచాలో తెలియ తెలియని మనస్తత్వం. దీనివల్ల మానసికంగా చాలా వరకు ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే వారికి ఆగస్టు మధ్య నుంచి కాస్త కుటుంబ స్థానం అంత యోగంగా లేకపోవటం వలన కాస్త విరోధాలు, వివాదాల పరంగా, సంతాన పరంగా కాస్త సమస్యలు ఎదుర్కోవటం జరుగుతుంది. రావాల్సిన రూపాయి పరంగా చాలా వరకు నష్టాన్ని పొందడం జరుగుతుంది. కాబట్టి కాస్త ఆర్థిక విషయాల్లో, కుటుంబ విషయాల్లో, సంతాన విషయాల్లో కాస్త మానసిక చికాకులు ఎదుర్కొని ఇబ్బందులు ఎక్కువ అనుభవించడం జరుగుతుంది. కాబట్టి కాస్త కుటుంబకారకుడు, అదేవిధంగా చంద్రుడు, గురువు, శుక్రుడు వీరు ముగ్గురిని కాస్త పూజించుకోగలిగితే కాస్త ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే కాస్త శివాలయంలో సోమవారం రోజున అభిషేకం చేయించి, అలాగే మంగళవారం రోజున కాస్త హనుమంతునికి ఆకుపూజ చేయిస్తే కాస్త ఇబ్బందుల్లోంచి బయటికి రావడం జరుగుతుంది. సింహరాశి వారు. ఈ రాశి వారు స్వతహాగా అందరితోనూ చొరవ ఎక్కువ తీసుకునే వ్యక్తిత్వం, అన్ని విధాల యోగకారకులు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో కాస్త అష్టమ స్థానాలు, అదేవిధంగా రాజ్యస్థానాలు కాస్త ఇబ్బందికరంగా ఉండటం వలన
ఆరోగ్య విషయంలో చాలా వరకు ఆయాసం, దడ ఇటువంటి విషయాల్లో కాస్త ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతుంది. అలాగే తొందరపాటు నిర్ణయాల వల్ల వారికి మనసులోకి ఏదైనా ఆలోచన వస్తే వెంటనే చేసేయాలన్న భావంతో లేనిపోని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. అదేవిధంగా సొంత విషయాలు, కుటుంబ విషయాలు కాస్త అశ్రద్ధ చూపించి కాస్త ఇంట్లో వారిని బాధ పెడుతూ ఉంటారు. కాస్త ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే అన్ని విధాలా మంచిది. వ్యక్తిగా మంచి వ్యక్తిత్వం అయినప్పటికీ కూడా కాస్త జాగ్రత్త వహించి కుటుంబ విషయాల్లో అశ్రద్ధ వహించకుండా ముందుకు వెళితే అన్ని విధాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ముఖ్యంగా ఈ యొక్క సెప్టెంబర్ రెండవ వారం మొదటి వారం నుంచి తల్లిదండ్రుల స్థానం వీటి పరంగా కాస్త ఇబ్బందులు ఎక్కువ కనిపిస్తున్నాయి. వాటి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుని ముందుగానే వారి యొక్క ఆరోగ్య పరిస్థితుల విషయంలో కాస్త శ్రద్ధ తీసుకుంటే ఎక్కువ ఇబ్బందులు కలగకుండా సున్నితమైన విషయాల్లో బయటికి రావడం జరుగుతుంది. కన్యా రాశి వారు. ఈ రాశి వారికి వాస్తవంగా వీరి కూడా అధిపతి బుధుడు, మంచి వ్యక్తిత్వం ఉంటుంది, అన్ని విధాల యోగం. అయినప్పటికీ కూడా ప్రస్తుతం వారి యొక్క రాశికి రాశిలో కేతు ఉండటం వలన కాస్త ఆలోచన పరంగా, నిర్ణయాల పరంగా ఒత్తిళ్ళు, వీటన్నిటి విషయాల వల్ల అందరితోనూ కూడా విరోధాలు, అందరితోనూ కూడా అసహ అందరిలోనూ అసహనత ఎక్కువ పొందడం జరుగుతుంది. ఏంటంటే ఎవరికి ఏది చేయలేని పరిస్థితి, అందరూ కూడా దగ్గర ఉంటారు, అందరూ కూడా దగ్గర అవ్వాలని చూస్తారు. అయినప్పటికీ కూడా వీరు వారికి ఏది న్యాయం చేయలేకపోతున్నారన్న భావన వాళ్ళతో కలిగి వాళ్ళలో కలిగి వీరందరికీ దూరం అయిపోతూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క నిర్ణయాలు కూడా స్టాండర్డ్గా ఒకే మాట ప్రకారం ఒకే మాట మీద నిర్ణయం ఉండే అవకాశం కూడా కనిపించట్లేదు. అలాగే వీరికి ఈ యొక్క ఆగస్టు మూడవ వారం నుంచి మొదలుకొని సెప్టెంబర్ వరకు కూడా కాస్త వాహనాల విషయంలో కానీ, అలాగే పేరు ప్రఖ్యాతుల విషయంలో కానీ, అలాగే వివాదాల పరంగా కానీ అన్నింటిలోనూ కూడా పూర్తిగా దోషాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాస్త ఎక్కువ జాగ్రత్త తీసుకుని వాటి పరిహారాలు చేసుకుంటే మంచిది. లేదు అంటే మాత్రం చాలా వారి జీవితంలో చాలా ఇబ్బందులు అనేవి ఈ మాసం నుంచి మొదలవటానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి కన్యా రాశి వారు చాలా జాగ్రత్త తీసుకుని ఈ యొక్క కుజునికి జపం చేయించి, అలాగే బుధునికి జపం చేయించి వారి యొక్క ఆరోగ్య పరిస్థితి కానీ వీటన్నిటి విషయాల్లో యోగించాలంటే రాహుకేతులో కూడా శాంతి చేయిస్తే కాస్త ఉన్న ఇబ్బందుల్లో నుంచి, ప్రమాదాల నుంచి బయటికి రావడం జరుగుతుంది. తులారాశి వారు. ఈ రాశి వారు వాస్తవంగా ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఎందులోనూ కూడా వెనకంజ వేసే వ్యక్తిత్వం అయితే అవ్వదు. ఈ రాశి వారు ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం వచ్చేసరికి ఇటు కుటుంబ జీవిత పరంగా భార్య ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బందులు ఎదుర్కోవటం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికన్నా చేయబదులుగా కానీ అప్పుగా కానీ రూపాయి ఇస్తే తిరిగి వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఇటు ఆర్థిక విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు మంచిది. అలాగే ఈ యొక్క కళత్రకారకుడు కుజుడు వచ్చేసరికి అష్టమ స్థానంలో గురువుతో కలిసి ఉండటం వలన వారికి హృదయ సంబంధిత వ్యాధులు, అదేవిధంగా ఈ యొక్క ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధుల వలన కాస్త ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయడం జరుగుతుంది. అంటే భార్య లేదంటే భర్త
ఇబ్బందులు ఫేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యపరంగా భార్య లేదంటే భర్త ఆరోగ్యపరంగా చాలా వరకు జాగ్రత్త తీసుకుంటే చాలా వరకు మంచిది. అదేవిధంగా విద్యాస్థానం వరకు బాగుంది. విద్యాపరంగా ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. విద్యార్థులు అన్ని విధాలా యోగంగా ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం వల్ల ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో మాత్రం చాలా వరకు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే పెట్టుబడులు పెట్టిన రూపాయి తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. అలాగే వ్యాపార పరంగా కూడా ఉన్నత స్థాయిలోకి వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న వ్యాపారం వచ్చేసరికి మంచి స్థాయిలో ఉంటుంది, అందులో ఎటువంటి ఇబ్బంది అయితే. వృశ్చిక రాశివారు. ఈ రాశివారు అన్ని విధాల సున్నిత స్వభావాలు, ప్రతి విషయాన్ని మనసులో పెట్టుకుని అదేవిధంగా ఎవరేదన్నా బాధ పెట్టినా దాన్ని బయటికి వ్యక్తపరచలేక మనసులో కాస్త ఎక్కువగా బాధపడే వ్యక్తిత్వం. కాబట్టి కాస్త సున్నిత హృదయాలు అవటం వల్ల కాస్త జాగ్రత్త తీసుకోవటం మంచిది. అలాగే వారికి ఈ యొక్క ఆగస్టు నెలలో అష్టమ స్థానాధిపతి బుధుడు యోగంగా ఉన్నప్పటికీ ఈ యొక్క ఆగస్టు నెల మధ్య వారం నుంచి వీరికి కళత్ర స్థానం కళత్ర స్థానం కానీ, లగ్నం కానీ, అష్టమ స్థానం కానీ కాస్త దోషంలో ఉండటం వలన కాస్త ఇబ్బందులు తలెత్తడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే వారి యొక్క ఆరోగ్యపరంగా, కుటుంబంలో వివాదాల పరంగా భార్యాభర్తల మధ్యన కాస్త వివాదాలు, బయట వాళ్ళ ప్రమేయం వల్ల కాస్త ఇబ్బందులు తలెత్తడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించడం అయితే మంచిది. అలాగే వారు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తల్లో వారు ఎక్కువగా శివారాధన, లేదనుకుంటే దగ్గరలో ఏ ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి దైవ సన్నిధిలో ఎక్కువ ఎక్కువ సమయాన్ని గడిపితే చాలా వరకు మంచిది. కాస్త ఈ మానసిక చింత వలన అనారో అనారోగ్యాలు తెచ్చుకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. విద్యార్థులైతే చాలా వరకు డిస్టర్బ్ అయ్యి చదువుని బాగా ఇబ్బందులు ఫేస్ అయ్యి ఈ యొక్క మార్కుల పరంగా చాలా వరకు తగ్గడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో అయితే కాస్త ఎక్కువ జాగ్రత్త వహించండి. తల్లిదండ్రులు ముఖ్యంగా విద్యార్థుల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. వారు ఏదన్నా చెప్పుకోలేని బాధ అనుభవిస్తున్నారేమని చెప్పి వాళ్ళతో కాస్త సున్నితంగా దగ్గర తీసుకుని మాట్లాడితే వారు చాలా వరకు ఈ యొక్క ఒత్తిడికి గురవకుండా ఉంటారు. కాబట్టి ఆరోగ్యపరంగా కానీ, ఇటు వివాహ జీవితంలో కానీ, అలాగే వ్యాపార పరంగా వృద్ధిగానే ఉంటుంది. కానీ కుటుంబంలో ఉన్న కలహాల వల్ల, సమస్యల వల్ల వ్యాపారంలో కూడా కాస్త డిస్టర్బెన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇవేమీ తలెత్తకుండా ఉండాలి అంటే మీరు ప్రతిరోజు ఆలయానికి వెళ్ళటం, వీలైనంత వరకు శివారాధన చేసుకోవటం చాలా వరకు ఉత్తమం. అన్ని విధాల శుభ ఫలితాలను అయితే ఇస్తుంది. ధనుసు రాశి. ఈ రాశి వారు వాస్తవంగా చాలా వరకు దైవ సంకల్పంలో అవ్వచ్చు, తెలివితేటల పరంగా అవ్వచ్చు, అన్నింటిలోనూ ముందుండే వ్యక్తిత్వం అవుతుంది. అన్ని విధాల సున్నిత మనస్కులు, అదేవిధంగా మంచి నేర్పు గల మనుషులుగా ఉంటారు. దాని వరకు అన్ని విధాల యోగం. ఈ రాశి వారి విద్యార్థులకి చాలా వరకు ఇటు ఎగ్జామ్స్ విషయంలో అవ్వచ్చు, అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. విద్యలో కూడా మంచి ఉన్నత స్థాయి ఉండటానికి అవకాశం అయితే కనిపిస్తుంది. అన్ని విధాలా మంచిది. అదేవిధంగా వ్యాపార పరంగా కాస్త గతంలో పెట్టిన పెట్టుబడులు అనేవి కాస్త ఇబ్బంది పెడతానికి అవకాశం అయితే కనిపిస్తుంది. పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోండి. వ్యాపార విషయంలో కూడా చాలా వరకు జాగ్రత్త వహించి ముందు ముందడుగు వేసే విషయంలో, పెట్టుబడులు పెట్టే విషయంలో, వ్యాపారాన్ని పెంచే విషయంలో కూడా కాస్త ఆలోచించుకుని నిర్ణయం తీసుకుంటే చాలా వరకు మంచిది. మకర రాశి. ఈ రాశి వారికి నక్షత్రాధిపతి ఈ యొక్క రాశి అధిపతి కానీ అందరూ కూడా శుభంగా యోగంగా ఉండటం వల్ల, ధనస్థానం బాగుండటం వలన, కళత్ర స్థానం బాగుండటం వలన అన్నిటిలోనూ కూడా ముందుండి వ్యాపారం విషయంలో కానీ, విద్యా విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ ఈ టైంలో కాస్త పెట్టుబడులు పెడతాకి, భూములు ఇటువంటి వాటిని కొనుగోలు చేయటానికి అన్ని విధాలా చాలా యోగంగా ఉంది. కాబట్టి ఈ ఈ యొక్క రాశివారు వీరు ఎందులో పెట్టుబడులు పెట్టిన ముందుకు వెళ్ళినా మంచి ఆదాయాన్ని, మంచి ఉన్నత స్థాయిని పొందడం జరుగుతుంది. కుంభరాశి వారు. ఈ రాశికి అధిపతి శని, శని యోగంలో స్వస్థానంలో ఉన్నారు. దాని వరకు యోగం అయినప్పటికీ కూడా కాస్త కుటుంబ విషయంలో, అదేవిధంగా ఆరోగ్య విషయంలో ఆరోగ్య విషయంలో గతంలో వారు ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలు మళ్ళీ తిరిగి పునరావృతం అవటానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అదే అదేవిధంగా కడుపుకు సంబంధించిన బాధలు, ఈ యొక్క గ్యాస్ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ విషయంలో కాస్త ఇబ్బందులు ఎక్కువ గురవటం జరుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి మాత్రం అంత అనుకూలంగా అయితే లేదు. కాస్త ఆశ పడిన ప్రతి విషయంలోనూ కూడా, అదేవిధంగా వారు కోరుకున్న ఉద్యోగ విషయాల్లో కూడా కాస్త నిరాశ ఎదుర్కోవటానికి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కాస్త ఆంజనేయ స్వామిని పూజించి కుజుడికి కాస్త జపం చేయించుకుంటే కాస్త ఇబ్బందుల నుంచి బయటికి రావడం జరుగుతుంది. మీన రాశి వారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ గురువు వచ్చేసరికి మంచి స్థానంలో ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అదేవిధంగా వీరికి ఈ యొక్క ఆగస్టు నెలలో కాస్త కుటుంబ జీవితంలో, వివాహ జీవితంలో కాస్త బయట వారి ప్రమేయం వలన కాస్త కుటుంబ జీవితంలో సమస్యలు ఎదుర్కొని ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొనే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అలాగే ధనకారకుడు కుజుడు కాస్త మధ్యమం నుంచి దోషంలోకి వెళ్ళటం వలన పెట్టుబడి పెట్టిన విషయాల్లో కానీ, అదేవిధంగా ఆర్థిక పరమైన విషయాల్లో కానీ, వ్యాపార విషయంలో కూడా కాస్త ఇబ్బందులు, తలనొప్పులు ఎదుర్కొనే ప్రమాదం అయితే కనిపిస్తుంది. విద్యార్థులు వారు ఆశించిన విధంగా ముందుకు వెళ్ళటం జరుగుతుంది, విద్యలో ఉన్నత స్థాయికి వెళ్ళటం జరుగుతుంది. అలాగే కుటుంబ పరంగా మాత్రం కాస్త తగు జాగ్రత్తలు వహించడం మంచిది. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా జాగ్రత్త వహిస్తే చాలా వరకు యోగం. నిమ్ము, పడిసిన జలుబు ఇటువంటి విషయాల్లో కాస్త ఇబ్బందులు తలెత్తే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త అవసరం.
మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలు తెలుసుకుని వాటి పరిహారం చేసుకుని మీరంతా ఉన్నత స్థాయిలో ఉండాలని, ఈ ఛానల్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్.